Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే మనము బఠానీలతో బటాని చాట్ చేద్దాము. నేను తెల్ల బఠానీలు తీసుకున్నాను, కొంచెము తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, మూడు లేదా నాలుగు గుప్పెళ్ళు ఉంటాయి అవి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకున్నాక వీటిని మనము మూడు విజిల్లు వచ్చేలాగా కుక్ కుక్కర్లో కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. బయట బండి దగ్గర మనం ఏ విధంగా ఉంటుందో చాట్ అలానే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ మూడు విజిల్లకు పెట్టుకున్నాక ఒక కళాయి తీసుకొని దాంట్లోకి రెండు లేదా మూడు స్పూన్ల నూనె తీసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్తో నేను ఒక మూడు మూడు స్పూన్లు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. లేదా వన్ అండ్ హాఫ్ అన్న టూ టూ అన్న తీసుకోర్రి, మీకు తగినంత నూనె వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, దీనికోసం నేను ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ అండ్ టమాటా, ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం పేస్ట్ యూస్ చేస్తాను వేస్తాను ఫ్రెండ్స్. దీంట్లో చూసారు కదా, అల్లం ఆలు ఉల్లిగడ్డని కొంచెం పేస్ట్ చేసి పెట్టుకోండి, టమాటాను కూడా ప్యూరీ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లోకి సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చిని వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాక ఇందులోకి మనము ముందుగానే పట్టి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, పచ్చి ఇది కూడా అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేలాగా వేయించుకుందాము. అంతలోపటికి ఇది ఉడికి ఉన్నది కదా, ఈ ఉడికిన దాన్ని మీకు వీలైతే మీరు అలానే మొత్తం ప్యూరీ చేసుకోండి, లేదా అలానే స్మాష్ చేసేసుకోండి. నేనైతే మిక్సీకి వేస్తున్నాను ఫ్రెండ్స్. అంతలోపు మనము ఒక టమాటా ప్యూరీని కూడా ఇక్కడ యాడ్ చేసుకుందాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించిన తర్వాత దీంట్లోకి మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, దీనికోసం మనము కొంచెం ఉప్పుని, అంటే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారము, కొంచెం చిటికెడు సా పసుపు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నా దగ్గర చాట్ మసాలా ఉంది, చాట్ మసాలాను కూడా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత నేను ఇక్కడైతే పసుపు ఉప్పు యాడ్ చేశాను. ఆ తర్వాత నేను ముందుగా పట్టి పెట్టుకున్న బఠానీ ఉంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసినాక బాగా కలుపుదాము. కొన్ని బఠానీలు విడిగా వేయండి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లోకి ధనియాల పొడి, ఒక కొంచెం పసుపు, ఒక స్పూన్ కారము, అలానే నేను పట్టి పె ముందుగానే పట్టి పెట్టుకున్న చాట్ మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మసాలాలో ఇంపార్టెంట్ చాట్ మసాలానే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వేసుకున్నాక దీంట్లో మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా ఇప్పుడే టేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోర్రి, ఏ లేదా తర్వాత యాడ్ చేయండి. దీంట్లోకి ముందుగా మనం పట్టి పెట్టిన దాంట్లో ఉన్న వాటర్ని కూడా కలిపి ఈ విధంగా కంసిస్టెన్సీ వచ్చేలాగా చూడండి. ఓకేనా, ఈ విధంగా ఉందనుకోండి తినడానికి కూడా మనకు చాలా బాగుంటుంది. నేను యాక్చువల్గా చాట్ మసాలా అని ట్రై చేశాను, దీంతోనే నేను దహీపూరి కూడా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. పానీపూరి కూడా చేయొచ్చు, బట్ నేనైతే పానీ తయారు చేసుకోలేదు కాబట్టి దహీపూరి ట్రై చేశాను. చూసారు కదా, ఫైనల్గా మనకు వచ్చేసి చాట్ మసాలా రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం పైనంగా కొంచెం టమాటా, కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంట్లో పిల్లలకి అడిగినప్పుడు ఒక్కసారి రోజు చేయడం అంటే కుదరదు, ఎప్పుడైనా కానీ ఒకసారి వీక్లీ వన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఈ విధంగానే మళ్ళీ పానీపూరివి వేరే బయట నుంచి తెచ్చుకున్నాను నేను, బేకరీ నుంచి, ఇంట్లో అయితే కాదు ఫ్రెండ్స్. కొంచెం పెరిగేసాను. ఆ తర్వాత వీటిల్లోకి మిక్చర్ కూడా పైన చల్లాను ఫ్రెండ్స్. దీని తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పసుపు కాదు ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చాట్ మసాలా చల్లుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బయట రోడ్డు మీద స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. నా నాకైతే ఇష్టమైన ఆనియన్స్ అవి కూడా వేసాను. చూసారు కదా, ఇక్కడ సెకండ్ టైం నేను చల్లుతున్నాను ఉప్పు, పసుపు అవన్నీ కూడా. పసుపు చల్లట్లేదు, ఓకేనా. కొంచెం చాట్ మసాలా అవన్నీ చల్లుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా ఏమన్నా ఈవినింగ్ స్నాక్స్ ఇక నుంచి రోజు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఏమైనా వీడియోస్ చేయాలి అంటే, ఇంకేమైనా ఫుడ్ వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా. ఫైనల్లీ ఈ విధంగా ఉంది, టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching friends.